ఏం మమ్మీ?
ప్రణతి,
ఆ,
ఈరోజు మీరు ఒక గేమ్ ఆడతారా?
ఏం గేమ్ మమ్మీ?
పేపర్ కప్స్ తోటి బిల్డింగ్ చేయాలన్నమాట. గేమ్ 2 టైమ్స్ ఆడాలి.
ఓకే.
2 టైమ్స్లో ఎవరైతే 2 టైమ్స్ విన్నర్ అవుతారో వాళ్ళకి 20 రూపీస్ ఇస్తా.
Okay mummy.
ఆ 20 రూపీస్తో మీరు ఏం చేస్తారు చెప్పండి?
Ice cream. మేము కూడా.
అంతేనా?
అంతే.
ఓకే, ఈవినింగ్ ఐస్ క్రీమ్ ఎవరు కొనుక్కుంటారో చూడండి, మీరు ఎవరు గెలుస్తారో నేను చూస్తా. Okay, Done.
okay. Mummy.
అమ్మో ప్రణతి,
ఏంటి మమ్మీ?
గేమ్ స్టార్ట్ చేద్దామా? ఓకే, టీ కప్స్ తీసుకోండి. నేను 3 కౌంట్ చేస్తాను, తర్వాత మీరు స్టార్ట్ చేయండి.
Okay mummy.
ఓకేనా? 1 2 3 start. అమ్మో, నువ్వంతా వంకర టింకర కడుతున్నావు బిల్డింగ్ని.
రావట్లే మమ్మీ, చాలా స్పీడ్ గా వెళ్ళిపోతుంది కార్ లాగా. కొంచెం మెల్లగా ప్రణతి, ఈ అక్క కోసం. నేను ఆడ 20 రూపీస్ అయితే గెలిచి చూపిస్తా.
అమ్మో,
నీకేం కావాలంటే ఇప్పిస్తానండి. మా over.
very good Pranathi, claps. Oh friends, first time Pranathi గెలిచింది కదా, ఇప్పుడు ఎవరు గెలిచారో చూసేద్దాం. Game start.
కింది స్ట్రైట్ ఉండేటట్టు చూసుకోవాలి.
చెప్పింది చూడు మంచి టిప్పు మీ చెల్లెలు.
సరే.
కిందివి లైన్గా పెట్టుకోవాలంట, అప్పుడే గేమ్ మంచిగా ఉంటుందంట.
మెల్లగా.
చూసారా ఫ్రెండ్స్, ప్రణతి ఎంత ఫాస్ట్గా ఆడుతుందో.
అయిపోయా. ప్రణతి ప్లీజ్.
అట్లా అడగకూడదు అమ్ములు, గేమ్ గేమే. ఓవర్.
విన్నర్.
Pranathi winner. Friends చూసారు కదా, సెకండ్ టైం కూడా విన్నర్ ప్రణతినే. అందుకే ప్రణతికి 20 రూపీస్ వచ్చేసాయి. సాయంత్రం ఐస్ క్రీమ్ తినేస్తుందంట.
అట్లేం కాదు, చలంగా రాను వదిలిపెట్టేసిన.
అంత లేదులే ప్రణతి, ఫాస్ట్ ర్యాబిట్ లాగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఇలాగే ఆదరించండి. వీలైతే ఇలాంటి గేమ్స్ ఇంకా కావాలి అని అనుకుంటే కింద కామెంట్లో కూడా మెన్షన్ చేయండి. Thank you friends watching our video. Bye.
నేను 10 కప్స్ పెడతా.